Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ చాలా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. అదే హోప్తో మనం ఈ వీడియోలోకి వెళ్దామండి. ఆల్రెడీ మనము శ్రీ గురు చరిత్ర పారాయణ పద్ధతి అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి దాని గురించి, దానికి సంబంధించిన నియమాల గురించి మనం ఫస్ట్ వీడియోలో తెలుసుకున్నామండి. ఇది సెకండ్ వీడియో అండి. అంటే ఈ వీడియోలో ఏం తెలుసుకుంటాము అంటే సప్తాహ పారాయణము, ద్విసప్తాహ పారాయణం, త్రిసప్తాహ పారాయణం అనేటువంటిది ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని అధ్యాయాలు చేయాలి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏ విధంగా ఉపయోగకరం అనిపించినా కూడా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు అనుకుంటారేమో, అసలు ఈ పూజ చేస్తే మాకు కష్టాలు ఉన్నటువంటి కష్టాలు అనేటువంటి తీరిపోతాయా, ఇదంతా ఉట్టిదే అని అనుకుంటారు. లేదండి, మీకు ఏ పూజ చేసినా ఫలితం అయితే దక్కకపోవచ్చు, కానీ ఈ దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర పారాయణం, శ్రీ గురు చరిత్ర పారాయణం అయితే చేస్తే మీకు కంపల్సరిగా మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి. ఒకవేళ మీకు ప్రాబ్లంకి సొల్యూషన్ అనేటువంటి మీకు దొరకకపోతే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా ఈ స్వామి చూపిస్తారండి. సో అది మీరు గుర్తుపెట్టుకొని ఈ పారాయణం అయితే చేయాలి అండి. ఇంకా రెండో వీడియో అండి, ఇప్పుడు దాని కంటిన్యూస్లో ఈ వీడియోని మీరు చూడండి. ఇప్పటి వరకు కనుక మీరు ఫస్ట్ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసినాక ఈ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనము సప్తాహ పారాయణం గురించి తెలుసుకుందాము. ఫస్ట్దండి, చాలా ఇది శక్తివంతమైనటువంటి పారాయణం అండి. ఇందులో ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేటువంటిది చూద్దాం మనము. ఇది ఎప్పుడైనా కూడా గురువారం రోజు మొదలు పెట్టాలి అండి. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు, గురువారం రోజు మాకు వీలు పడట్లేదండి, మేము చాలా కష్టాలలో ఉన్నాము, మేము ఈరోజు ఈ వీడియో చూసామండి, ఈరోజు నేను చదువుకోవచ్చా బుక్ తెచ్చుకొని అని అనుకుంటారండి. చదవండి, మీకు ఉన్నటువంటి ప్రాబ్లము ఈరోజు కనుక మీకు ఈ వీడియో ఎదురుపడింది అని అంటే ఆ స్వామి మిమ్మల్ని కరుణించారు అని అర్థము. ఈరోజు మీరు చదవడం ప్రారంభించండి, మీకు ఎంత మార్పు వస్తుందో మీరు చూడండి. ఇది నా స్వయం అనుభవంతో నేను చెప్తున్నానండి. మీ దగ్గర బుక్ లేదనుకోండి, అప్పుడు నాకు ఇప్పుడే చదవాలని అనిపిస్తుంది అని మీరు అనుకున్నట్లయితే మీరు గూగుల్లోకి వెళ్ళి శ్రీ గురు చరిత్ర పారాయణం తెలుగు అని కొట్టండి.
మీకు అందులో పీడిఎఫ్ అనేటువంటిది వస్తుందండి. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని మీరు చదవండి. మీకు ఎంత మీరున్నటువంటి ప్రాబ్లమ్స్లో నుండి మీకు ఎంత రిలీఫ్ దొరుకుతుందంటే చాలా రిలీఫ్ దొరుకుతుందండి. చాలా అంటే చాలా. ఎందుకంటే నేను స్వయంగా ఆ ఎక్స్పీరియన్స్ని కలిగి ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఫస్ట్ నేను అసలు నా లైఫ్నైతే ఈ శ్రీ గురు చరిత్ర అనేటువంటిది ఒక్కసారిగా టర్న్ చేసిందండి. ఎలా అంటే నేను ఒక చిన్న ఒక ఫోర్ లైన్స్ అట్లా మీకు చెప్తానండి. ఫస్ట్ నేను ఒక ప్రాబ్లం తోటి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాబ్లం తోటి చాలా సఫర్ అవుతున్నానండి. ఆ స్వామి నాకు పరిచయం కావడానికి చాలా టైం పట్టిందండి అసలుకి. ఆ టైంలో ఇంకా నాకు ఈ ఈ ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేయలేను, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను భరించలేను అనేటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోయినా. చాలా పూజలు చేశాను, చాలా చేశానండి నేను. చాలా హాస్పిటల్ కూడా తిరిగాను నేను. కానీ అసలు ఆ ప్రాబ్లం అయితే నాకు అసలుకే క్లియర్ కాలేదండి. ఎంత మానసికంగా ఇబ్బంది పడ్డాము అంటే చాలా, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడ్డాము. ఆ టైంలో నేను నాకు ఈ గురు చరిత్ర గురించి తెలిసిందండి. అప్పుడు నా దగ్గర బుక్ కూడా లేదు. ఆ టైంలో నేను పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని నేను మనసులో నా కోరికను అనేటువంటి చెప్పుకొని నేను జస్ట్ అట్లా చదివానండి. అది కూడా మార్నింగ్ టైంలో కూడా కాదు, ఈవినింగ్ టైంలో పూజ మామూలుగా దీపారాధన చేసుకొని ఎంత బాధతోటి చదివానో అసలుకు, చదువుతుంటే కన్నీళ్ళు వచ్చాయి. అట్లా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నేను చదివాను అంతే. డైలీ ఒక అధ్యాయం అంతే చదివాను. ఆలోగా నాకు రిజల్ట్ కనిపించిందండి. అప్పుడు నాకు నమ్మకం అనేటువంటిది కలిగిందండి. ఇంకా నాకు ఈ చరిత్ర వల్ల నా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుందని అప్పుడు పట్టుకున్నానండి ఈ చరిత్రను నేను. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను చదువుతూనే ఉన్నాను. ఎంత రిలీఫ్ ఉంటుందంటే ఒక్కసారి మీరు చదవడం మొదలు పెట్టండి. ఏదో నేను చెప్పాను అన్నట్టుగా కాదు, మీ ప్రాబ్లమ్ని బట్టి మీరు మనస్ఫూర్తిగా మీ ప్రాబ్లము ఆ స్వామికి చేరే విధంగా మీరు చదవాలి. అది మీ బాధ అనేటువంటిది కన్నీళ్ళ రూపంలో ఆ స్వామికి చేరుతుందా ఎలా అనేటువంటిది మీ ఇష్టం. మీరు ఇది చదివేటప్పుడు స్వయంగా ఆ భగవంతుడు వచ్చి మీ ముందు నిలబడితే మీరు ఎలా ఆ స్వామికి మీ బాధను చెప్పుకుంటారో అలా స్వామి మీ ముందు ఉన్నాడు అనుకోని మీరు ఈ చరిత్ర పారాయణం మొదలు పెట్టండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఇంకా నాకు చెప్పుకుంటూ వెళ్తే ఇంకా నాకు స్వామి గురించి చాలా చెప్పాలనిపిస్తుంది. ఇంకా అది వర్ణాతీతం అండి. స్వామి యొక్క లీలలు అద్భుతం, అమోఘం అండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా చెప్తానండి. నాకు నా లైఫ్లో జరిగినటువంటి చాలా మిరాకిల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఈ చరిత్ర సప్తాహ పారాయణంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అనేటువంటి చూద్దాము. గురువారం రోజు అండి ఒకటవ అధ్యాయం నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలి.
శుక్రవారం రోజు పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు చదవాలి. శనివారం రోజు ఇరవై రెండవ అధ్యాయం నుండి ఇరవై తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలి. ఆదివారం రోజు ముప్పైవ అధ్యాయం నుండి ముప్పై ఐదవ అధ్యాయం వరకు చదవాలి. సోమవారం రోజు ముప్పై ఆరవ అధ్యాయం నుంచి ముప్పై ఎనిమిదవ అధ్యాయం వరకు చదవాలి. మంగళవారం రోజు ముప్పై తొమ్మిదవ అధ్యాయం నుంచి నలభై మూడవ అధ్యాయం వరకు చదవాలి. బుధవారం రోజు నలభై నాలుగవ అధ్యాయం నుంచి యాభై రెండవ అధ్యాయం వరకు చదవాలి. ఇలా చదివితే మనకు సప్తాహ పారాయణం అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది బుధవారం రోజు వరకు. గురువారం రోజు మళ్ళీ పొద్దున మనము పూజ అనేటువంటిది చేసుకొని దీపారాధన నైవేద్యం పెట్టి మనము స్వామికి ఇంకా ఉద్యాపన అనేటువంటిది చెప్పేసుకోవాలి. పీఠం కదిపేసుకొని ఆ రోజు మనం ఏదైనా నైవేద్యం చేసి ఎవరికన్నా ఒక ఒక నలుగురికి కానీ ఐదుగురికి కానీ మీరు చేసినటువంటి ప్రసాదం అనేటువంటి పంచిపెట్టండి. మనము ఈ పారాయణం చేసినప్పుడు ఖచ్చితంగా నేల మీద పడుకోవాలి అండి. లేదు కొంతమందికి ఆరోగ్యం సహకరించిన వారు మాత్రమే మీరు ఏదైనా బెడ్ మీద పడుకోవచ్చు. కానీ బెడ్ మీద పడుకోవాలని మాత్రం ఇక్కడ లేదండి. ఓన్లీ ఆరోగ్యం సహకరించిన వాళ్ళకు మాత్రమే. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా నేల మీద పడుకోవాలి. ఆ రోజు మాత్రం కంప అస్సలు నాన్ వెజ్ తీసుకోకూడదండి. ఈ సెవెన్ డేస్ ఎంత మీరు నిష్టగా చేస్తే అంత ఫలితం అనేటువంటిది మీకు త్వరగా దక్కుతుందండి. నెక్స్ట్ మనం రెండవ దానికి వెళ్దామండి. ద్విసప్తాహ పారాయణం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇది కూడా గురువారం రోజు మొదలు పెట్టాలండి. ఇది ఒకటవ అధ్యాయం నుండి రెండవ అధ్యాయం వరకు గురువారం రోజు చదవాలి. శుక్రవారం రోజు మూడవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు, శనివారం రోజు ఏడవ అధ్యాయం నుంచి పదవ అధ్యాయం వరకు, ఆదివారము పదకొండవ అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు, సోమవారం పద్నాలుగవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు, మంగళవారము పంతొమ్మిదవ అధ్యాయం నుంచి ఇరవై మూడవ అధ్యాయం వరకు, బుధవారము ఇరవై నాలుగవ అధ్యాయం నుంచి ఇరవై ఏడవ అధ్యాయం వరకు, గురువారం రోజు ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుంచి ముప్పైవ అధ్యాయం వరకు, శుక్రవారము ముప్పై ఒకటవ అధ్యాయం నుంచి ముప్పై ఐదవ అధ్యాయం వరకు, శనివారం ముప్పై ఆరవ అధ్యాయం నుంచి ముప్పై తొమ్మిదవ అధ్యాయం వరకు, ఆదివారము నలభైవ అధ్యాయం నుంచి నలభై ఒకటవ అధ్యాయం వరకు, సోమవారం నలభై రెండవ అధ్యాయం నుంచి నలభై ఐదవ అధ్యాయం వరకు, మంగళవారం నలభై ఆరవ అధ్యాయం నుంచి నలభై తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలండి. ఇది ద్విసప్తాహ పారాయణము అండి. దీనికి కూడా ఇవి చదివేటప్పుడు కూడా మనం నాన్ వెజ్ అనేటువంటి తీసుకోకూడదు అండి. వీలైతే నేల మీద పడుకోండి. బ్రహ్మచర్యం అయితే కంపల్సరీగా పాటించాలి అండి ఈ సప్తాహ, ద్విసప్తాహ, త్రిసప్తాహకి.
నెక్స్ట్ thrishaptaha parayanam అండి. ఇది గురువారం రోజు మొదలు పెట్టాలి. ఇది కూడా ఒకటవ అధ్యాయం నుంచి రెండవ అధ్యాయం వరకు, శుక్రవారం రోజు మూడవ అధ్యాయం నుంచి నాలుగవ అధ్యాయం వరకు, శనివారము ఐదవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు, ఆదివారము ఏడవ అధ్యాయం నుంచి ఎనిమిదవ అధ్యాయం వరకు, సోమవారం తొమ్మిదవ అధ్యాయం నుంచి పదకొండవ అధ్యాయం వరకు, మంగళవారం పన్నెండవ అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు, బుధవారం పద్నాలుగవ అధ్యాయం నుంచి పదహారవ అధ్యాయం వరకు, గురువారం పదిహేడవ అధ్యాయం నుంచి పంతొమ్మిదవ అధ్యాయం వరకు, శుక్రవారం ఇరవైవ అధ్యాయం నుంచి ఇరవై రెండవ అధ్యాయం వరకు, శనివారం ఇరవై మూడవ అధ్యాయం నుంచి ఇరవై ఐదవ అధ్యాయం వరకు, ఆదివారము ఇరవై ఆరవ అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు, సోమవారము ఇరవై తొమ్మిదవ అధ్యాయం నుంచి ముప్పైవ అధ్యాయం వరకు, మంగళవారము ముప్పై ఒకటవ అధ్యాయం నుంచి ముప్పై రెండవ అధ్యాయం వరకు, బుధవారము ముప్పై మూడవ అధ్యాయం నుంచి ముప్పై ఐదవ అధ్యాయం వరకు, గురువారము ముప్పై ఆరవ అధ్యాయం నుంచి ముప్పై ఎనిమిదవ అధ్యాయం వరకు, శుక్రవారము ముప్పై తొమ్మిదవ అధ్యాయం నుంచి నలభైవ అధ్యాయం వరకు, శనివారం నలభై ఒకటవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు, ఆదివారం నలభై మూడవ అధ్యాయం నుంచి నలభై ఐదవ అధ్యాయం వరకు, సోమవారం నలభై ఆరవ అధ్యాయం నుంచి నలభై ఎనిమిదవ అధ్యాయం వరకు, మంగళవారం నలభై తొమ్మిదవ అధ్యాయం నుంచి యాభైవ అధ్యాయం వరకు, బుధవారం యాభై ఒకటవ అధ్యాయం నుంచి యాభై రెండవ అధ్యాయం వరకు కంప్లీట్గా చదవాలండి. ఇది చదివినప్పుడు కూడా మనము నాన్ వెజ్ అనేటువంటిది తీసుకోకూడదు. ఇంకా లాస్ట్ ఫైనల్ అండి.
ఇంకా లాస్ట్ వన్ అండి, డైలీ ఒక అధ్యాయం చదువుకోవడం అండి. దీనికి ఎలాంటి నియమాలు అనేటువంటి ఏం లేవండి. ప్రతిరోజు ఒక అధ్యాయం అనేటువంటిది మీరు చదువుకోవచ్చు అండి. కానీ చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఒక్క రోజులో పారాయణం చేయడం అండి. ఇంకా ఒక్క రోజులో పారాయణం చేస్తే మనం మార్నింగ్ పీఠం పెట్టుకుంటాము గురువారం రోజు, మళ్ళీ ఈవినింగ్ సాయంకాలం కల్లా పీఠం అనేటువంటిది కదిపేస్తామండి. ఎందుకంటే మళ్ళీ తెల్లారి శుక్రవారం అవుతుంది కాబట్టి పీఠం కదపకూడదని గురువారం రోజు సాయంకాలమే మనం పీఠం అనేటువంటిది కదిపేసుకుంటామండి. లేదండి మేము గురువారం కాకుండా ఇంకా వేరే రోజులలో మేము పెట్టుకోవాలనుకుంటున్నాం, ఒక్క రోజులో చేయాలనుకుంటున్నాం పారాయణం అనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చండి. మనము ఏం చేసినా భక్తితో చేయాలి అండి. భక్తితో చేస్తే మనం ఏ రోజు చేసామనేటువంటిది కాదు, మనం భక్తితో చేసేటువంటి పూజ ఏ రోజైనా స్వామి వచ్చి కంపల్సరీగా స్వీకరిస్తారండి. ఇది నిజం. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. నెక్స్ట్ వీడియోలో షోడశోపచార పూజ, పంచోపచార పూజ అనేటువంటిది ఎలా చేసుకోవాలనేటువంటిది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.